కేసీఆర్ ఆరోగ్య మనిషి లేదు పెద్ద మనిషి ఆ గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది వారు త్వరగా కోల్కాలం కోరుకోవడం కోలుకుంటున్నారు ఇంకా కోల్కాలం కూడా కోరుకుంటున్నా నేను అనుకోకుండా వారికి ఫ్రాక్చర్ కావడం చాలామంది మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కేసీఆర్ గారు సంతోషంగా ఉండాలి త్వరగా కోలుకోవడాన్ని కోరుకోవడం జరిగింది వాళ్ళు కోరుకుంటున్నారు కూడా కేసీఆర్ గారు తప్ప వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి పాస్పోర్ట్ సీజ్ చేయాలి గతంలో ఉన్నటువంటి ఇప్పుడు ఓడిపోయినటువంటి మాజీ శాసనసభ్యులు కానీ మాజీ మంత్రుల యొక్క పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలి సాధన చేసుకోవాలి ప్రజల ఆస్తులు దోచుకున్నారు ప్రభుత్వ ఆస్తులు దోచుకున్నారు ఎంత అరాచకం ఒక్కొక్క బీజేపీ కార్యకర్తలు కానీ అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఏ విధంగా వాళ్ళు దాడులు చేసుడు కొంతమంది పోలీసు వారు కొట్టించే ప్రయత్నం అరాచకం కొట్టించే ప్రయత్నం చేశారు పొట్టు పొట్టు చేసుకున్నారు వాళ్ళు అవినీతిని అక్రమాలను పర్శిస్తే దొంగ కేసులు బనాయించారు ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి గారు నమ్మకం ఉంది పక్కా ఈ పాస్పోర్ట్లను సీజ్ చేయించారు దయచేసి లేకుంటే దొంగలు పారిపోతారు వీళ్ళు వీళ్ళు బిల్లా మొత్తం మూటమ్మల్ జరుగుకున్నారు ఎక్కడ విచారణ ప్రారంభిస్తే తొందరగా దేశం వేరే దేశాలు మారిపోయే ప్రమాదం ఉంది వీళ్ళు ఇప్పుడు ఆ ప్లాన్ చేసుకుంటారు గెలిచిన వాళ్ళు గెలకూడదు అని చెప్పండి వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి అక్రమంగా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి ముందు వాళ్ళు పారిపోకుండా వాళ్ళ పాస్పోర్ట్లో మాత్రం స్వాధీనం చేసుకోవాలి పాస్పోర్ట్ వీళ్ళే కాదు ఇప్పుడు సీఎంఓలో పదవి విరమణ పొందిన చాలా మంది అధికారులు అక్కడ అడ్డ బిఠాయించి కేసీఆర్ కేసీఆర్ కుటుంబానికి పైసలు సంపాదించి పెట్టడం విపక్షానికి సంబంధించిన కార్యకర్తలను దాడులు చేయించడము అక్రమ కేసులు బనాయించడం కేసీఆర్ కుటుంబం వేరుకన్నా పోతే సిరిసిల్ల కేసీఆర్ కొడుకు పోతుండంటే ఒక భూమి మొత్తం గాలిలో వేరే భూమిలో ఆకాశం నడిచిన ఇట్లా అడ్వాన్స్ గా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రెండో మంది అరెస్ట్ చేస్తారు డోర్ అమలు చేస్తారు లాడీ చార్జు కేసులు ఇప్పుడు ఏమైనా ఇప్పుడు అన్ని ముసుకోట్లు అంటారు ఇప్పుడు వీళ్ళందరూ అక్కడ సీఎం ఆఫీస్ కూడా చాలా మంది పదవి వీరమణ పొందిన అధికారులు ఇష్టానుసారంగా చట్టాన్ని చేతిలో తీసుకొని చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళు ఏ విధంగా వ్యవహరించడో తెలంగాణ సమాజం చూసిన వాళ్ళు వాళ్ళు పట్టుకొని సంపాదించుకునే అధికారులు కొంతమంది పదిహేడు మంది అధికారులు కేసీఆర్కి సంపాదించి పెట్టారు దోసుకునే మాత్రం తెలంగాణలో పేద ప్రజలు ఈ ఒక్కరిద్ద అధికారులు పోలీసు పోలీసులను చేతిలో పెట్టుకొని ఏ విధంగా రాజకీయాల్లో పాల్పడ్డారో మనం చూసినప్పుడు కాబట్టి అక్కడ సీఎంఓ ఆఫీస్లో నుండి పదవి విరమణ పొందిన కొంతమంది అధికారులు కూడా పాడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళ పాస్పోర్ట్ తీసుకోవాలి వాళ్ళ పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోవాలి వీళ్ళు చేసుకుంటే తప్ప బుద్ధి రాదు లేకుంటే వీళ్ళందరూ ఈ దొంగలు మూటాగా ఏర్పడి అందరూ బయటికి పాడిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్లాన్ చేస్తున్నారు నాకు పక్కా సమాచారం వచ్చింది కాబట్టి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా వెంటనే కేసీఆర్ కేసీఆర్ మినాయించి వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి ఓడిపోయిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ మాజీ మంత్రుల యొక్క పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి సీఎంఓ ఆఫీసులో పదవి విరమణ పొంది ఈ రోజు అరాచకాలు పాల్పడి పొట్టు పొట్టు అడ్డగోడలు సంపాదించి కేసీఆర్ కుటుంబానికి ఆ పదవీ విరమైన అధికారుల యొక్క పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి వాళ్ళ కుటుంబాల పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి ఇరవెట్టులో పైసలు ఇరవెట్ల పైసలు ఇవాళ ఒక ఆయన అంటాడు బంగారు పాలనలో పెట్టేట ప్రభుత్వం అప్పయపెట్టాట జీతాలు ఎందుకేలే ఫస్ట్ ఆడు జీతాలు ఎందుకేలే బంగారు పాలనలో పెడితే పెన్షన్లు ఎందుకేలే మ్యాచింగ్ కార్డు ఎందుకేలే దళితకు మూడెకాలు ఎందుకేలే నోటిఫికేషన్స్ ఎందుకేలే దళిత బంధువు అందరికి ఎందుకేలే రుణమాఫీ ఎందుకేలే భూములు అమ్మి జీతాలు ఇచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది దీని సమానం చెప్ప అప్పుడు బంగారం పల్లెల్లో పెట్టినామా ఇతర పళ్ళల్లో పెట్టినా ఇంప పల్లెల్లో పెట్టినా ప్రజలు ఆలోచిస్తారు మీరు బంగారం పల్లెల్లో పెట్టిస్తే మీకు ఎందుకు ఈ గతి పడుతుంది మీకు ప్రజలు ఎందుకు పోయి చెప్తారు మీరు కానీ ఇంకా అబద్ధాలు మానట్లేదు బీఆర్ఎస్ పార్టీలో ఇంకా అబద్ధాలు చేస్తలేదు ఆరుచర్య అబద్ధాలలో అడుట్లా ఆరుచర్యాల పాస్పోర్ట్ వెంటనే సీజ్ అని చెప్పి నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తారు